రాష్ట్రంలోని వెనుకబడిన తరగతుల అభ్యున్నతి లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. అమరావతిలోని అసెంబ్లీ కాన్ఫరెన్స్ హాల్లో ఈ రోజు బీసీ సంక్షేమ శాఖ జాయింట్ కమిటీ భేటీ అయింది. కమిటీ చైర్మన్ బీద రవిచంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో బీసీ విద్యార్థుల కోసం విద్యా వసతులు, మౌలిక సదుపాయాలు మరియు మేనిఫెస్టో హామీల అమలుపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సమావేశంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య యాదవ్ పాల్గొన్నారు. అసెంబ్లీ ప్రాంగణంలో బీసీ సంక్షేమ శాఖ కార్యకలాపాలపై జాయింట్ కమిటీ క్షుణ్ణంగా సమీక్షించింది. చైర్మన్ బీద రవిచంద్ర నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య, నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. బీసీలకు అందుతున్న ఫలాలు, రాబోయే కాలంలో చేపట్టాల్సిన కార్యక్రమాలపై కమిటీ సభ్యులు దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా బీసీ సంక్షేమ పాఠశాలలు, హాస్టళ్ల స్థితిగతులపై ఎమ్మెల్యే కొండయ్య ఆరా తీశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లికి వందనం, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ ప్రక్రియను తోటి సభ్యులతో కలిసి ఆయన సమీక్షించారు. విద్యార్థులకు ట్యూషన్ ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్స్ మరియు ఎస్ఆర్ శంకరన్ నాలెడ్జ్ సెంటర్ల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కమిటీ సూచించింది. ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని స్పష్టం చేశారు.